టైం వృధా చేయకుండా మా టైం వేస్ట్ చేయొద్దని చెప్పి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆ త్రీ ఇయర్స్ లో we can create miracles. బ్రహ్మాండంగా ముందుకు పోతా ఉన్నాం. ఈ రోజు దాదాపు పదిహేను మంది కూడా యునానిమస్ గా సర్పంచులు కావడం జరిగింది. మరి రాష్ట్రమంతా కూడా కాంగ్రెస్ హవా నడుస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఎక్కడ చూసినా కూడా కాంగ్రెస్ కాంగ్రెస్ అంటా ఉన్నారు. రేపు లోకల్ బాడీస్ లో కూడా బ్రహ్మాండమైన మ్యాండేట్ ఇస్తా ఉన్నారు కాంగ్రెస్ కు. ఈ త్రీ ఇయర్స్ మా గౌరవ ముఖ్యమంత్రి గారు అదేవిధంగా టోటల్ మంత్రివర్గం ఏ విధంగా పరిగెత్తారో మీరు చూస్తా ఉంటారు, చూడబోతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మీరు మాకు రెండు సంవత్సరాల నుంచి కూడా ఫస్ట్ డే నుంచి కూడా డిస్టర్బింగే ప్రారంభించారు. ఆ డిస్టర్బ్ చేయడం మానుకోండి, ఇంకా వేగంగా పరిగెత్తాము, వేగంగా అన్ని పథకాలు కూడా పూర్తి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.